ప్రమాదంలో ఉన్న మిథునను కాపాడడం కోసం హరివర్ధన్, దేవ ఇద్దరు పరిగెడుతూ ఉంటారు. అయితే హరివర్ధన్ కింద పడిపోతాడు. మిథున కోసం ప్రాణాలకు తెగించి మరీ దేవ పరిగెడుతూ ఇక ఆల్మోస్ట్ దేవ మిథునను చేరుకునే లోపే ఆ వెహికల్ అయితే రావడం అయితే జరిగిపోతూ ఉంటుంది. రెప్పపాటు క్షణంలో దేవ అయితే మిథునని కాపాడేస్తాడు. ఒక్కసారిగా ఏమైపోయిందో మిథునకి అని అందరు కళ్ళు మూసుకుంటారు. కానీ దేవ మాత్రం మిథునను కాపాడి ముళ్ళ పొదల్లోకి పడిపోతారు ఇద్దరు. అయితే మిథునకి అలా ఫోర్స్గా మిథునని దేవ అలా పొదల్లోకి లాగేయడంతో ఆ వెహికల్ నుంచి తప్పించడం కోసం మిథునకి కాలు విపరీతంగా బెనిగిపోతుంది, దెబ్బలు తగులుతాయి. అయితే దేవ ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా మిథున కాలుని తన తొడ మీద పెట్టుకొని, మిథున ఏం కాలేదు కదా, అసలు బుద్ధుందా నీకు, వెనకల ముందు ఏం వస్తున్నాయో చూసుకునేది లేదా, అసలు నీకేమన్నా అయితే నేనేమైపోవాలి, నేను అసలు బ్రతకగలనా అని అయితే అంటూ ఉంటే ఇక దేవ పడుతున్న కంగారు, బాధ, తపన దగ్గరుండి హరివర్ధన్ చూస్తాడనమాట. అసలు ఇక హరివర్ధన్ పక్కన ఉండడన్న విషయం కూడా మర్చిపోతాడు. మిథునని అసలు ఏం చేస్తున్నావు నువ్వు, అసలు తెలుస్తుందా నీకు, అసలు కొంచెం చూసుకోవాలి కదా, ఎంత పెద్ద ప్రమాదం తప్పింది, ఇప్పుడు దేవుడు ఉన్నాడు కాబట్టి సరిపోయింది, లేకుంటే ఏమై ఉండేది, నీకేమన్నా అయింటే నేను బ్రతకగలనా అనేసరికి మిథున దేవా అలాంటి మాటలు మాట్లాడకు అంటూ తన నోటికి చేయి అడ్డం పెడుతుందనమాట. ఇక వాళ్ళిద్దరు ప్రేమలు చూసిన తర్వాత హరివర్ధన్కి ఇలాంటి ఇద్దరి మధ్యన నేను వీళ్ళిద్దరిని విడదీయాలనుకుంటున్నాను, ఇలాంటి వాడిన నా బిడ్డని కంటికి రెప్పలాగా కాపాడుకుంటున్నాడు, ఇతనినా నేను వద్దనుకుంటున్నాను అల్లుడు కానీ అక్కడి నుంచి అంటే వాళ్ళిద్దరిని ఇంక మీ ఇద్దరే ఉండండి అన్నట్టుగా వదిలి వెళ్ళిపోతాడనమాట. ఆల్మోస్ట్ ఈ సీన్తోనే దేవా మీద ఒక ఇంప్రెషన్ అయితే హరివర్ధన్కి వచ్చేసింది, నా కూతురికి సరైన భర్త ఇతనే అన్నట్టుగా.